Hi viewers, ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లకు సంబంధించి జిల్లాల వారీగా లెక్క వచ్చేసింది. మొన్న రఫ్గా చెప్పారు, ఇప్పుడు అన్నీ ఒక చోటకు వచ్చేసినాయి. మొత్తం పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి అంటే వృద్ధులు, వికలాంగులు, ఉద్యోగులు వీళ్ళు వేసిన ఓట్లు మొత్తం ఒక చోటకు వచ్చేసాయి. లెక్క తేలిన తర్వాత వైసీపీ గజగజ గజగజ వణికిపోతుంది. ఎందుకు? ఈ ఓట్లు వేసిన వాళ్ళు నైంటీ పర్సెంట్ వైసీపీని దూరం పెట్టే వాళ్ళే. ఉద్యోగులు ఉద్యోగులు నాకు తెలుసు వైసీపీకి ఓటే ఇంకెవరు నాకు తెలుసు. ఎందుకు వేస్తారు? ఒకటి ఎవరైనా చెప్తారు మరి కింద కామెంట్లో. ఇన్ టైంలో జీతం ఇచ్చారనా, సిబిఎస్ రద్దు చేశారనా, వాళ్ళు పీఆర్సీలు పెంచారనా చెప్పండి. నేను ఉంటే పాజిటివ్ ఉంటే చెప్పండి. పాఠాలు చెప్పాల్సిన టీచర్లను పట్టుకెళ్ళి మందు షాపుల దగ్గర పెట్టాడు. పాఠాలు చెప్పాల్సిన టీచర్ మరుగుదొడ్లకు సంబంధించి ఫోటోలు తీపిచ్చి పెడతా ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చుక్కలు చూపెట్టాడు అసలు టీచర్లకైతే, పాఠాలు చెప్పే పంతులకైతే. ఇక ప్రభుత్వ ఉద్యోగులు అంటే చెప్పే పనిలే. నిజంగానే ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది లంచగొండి పరులు, అవినీతి పరులు, బద్దకస్తులు ఉంటే ఉండొచ్చు కాక, వాళ్ళకి మాత్రం భార్య, పిల్లలు, కాపురాలు ఉండవా? నెలవారీ వచ్చే జీతంతో బతికోళ్ళు ఎంతమంది ఉంటారండి? ఇన్ టైంలో జీతాలు ఇవ్వక, వాళ్ళు దాచుకునే డబ్బులు వాళ్ళకి ఇవ్వక చుక్కలు చూపెట్టాడు వాళ్ళకి. అదేమంటే ధర్నా చేస్తామంటే వాళ్ళ మీద లేనిపోని కేసులు పెట్టి లోపలేసారు. ఇంక ఏ ఉద్యోగాన్ని అసలు ఎందుకు ఓటేస్తాడు? ఏదో వైసీపీకి బానిసకుండా ఒకళ్ళిద్దరు తప్ప. దాంతో ఇప్పుడు వచ్చిన ఓట్లు ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది చూసి, పోస్టల్ బ్యాలెట్ ఓట్లు చూసి భయపడతా ఉన్నారు. ఈ సంఖ్య ఇలా ఉంది అంటే దీనికి డబులు త్రిబులు అన్నట్టుగా వీళ్ళ బంధువులు ఇంట్లో వాళ్ళు ఓట్లేస్తారు. అవి చూస్తే ఈజీగా ఒక ముప్పై నలభై లక్షలు తేలుతాయి. ఆ తర్వాత టీడీపీ వాళ్ళు వాళ్ళ కోట్లల్లో ఉంటాయి. ఈ వైసీపీ విరక్త కలిగిన జనాలు వాళ్ళవే లక్షల్లో. ఇక వైసీపీకేమి ఓటేయాలి చచ్చిన అనుకునే వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళు వేయాలి అంతే. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల తొంభై వేల పోస్టల్ బ్యాలెట్ వచ్చాయి. ఎక్కడైనా సరే పోస్టల్ బ్యాలెట్ ఓటు పెరుగుతుందిరా అంటే గత ప్రభుత్వాన్ని మీద విరక్త కలిగి ఉద్యోగులు వాళ్ళంతా కూడా ఇక ఈ ప్రభుత్వం ఇంటికి పంపాలని చెప్పేసి రావటానంటే ఎక్కడైనా సరే ఇంతగా పెరిగింది అంటే గతంలో రెండు లక్షల తొంభై వేలే, ఇప్పుడు ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేలు అంటే ఒక రకంగా డబుల్ అయిపోయింది. అండ్ మీరు నమ్ముతారు పోస్టల్ బ్యాలెట్ ఓట్ల విషయంలో ఉద్యోగుల చేత ఓట్లు వేయించుకుండా ఉండాలని చెప్పేసి చుక్కలు చూపెట్టారు. కొంతమందినేమో మీ సొంత స్థలాల్లోనే వేయాలన్నారు, ఇంకొంతమంది మీరు పనిచేసే చోట ఓట్లు వేయాలన్నారు, ఇంకొంతమంది క్యూలో నుంచి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అయినా సరే వాళ్ళు నిలబడ్డారు, ఓట్లు వేశారు. అందులో అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు ఓట్లు, నంద్యాలలో ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై మూడు ఓట్లు, కడపలో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది ఓట్లు, నర్సాపురంలో అత్యంత తక్కువగా పదిహేను వేల మూడు వందల ఇరవై పడ్డాయి. మిగతా జిల్లాలో వచ్చేసి బెటర్గానే ఉన్నట్టు.
ఇవి ఆయా జిల్లాలకు సంబంధించి మొత్తం ఫిగర్ వచ్చేసి. ఇక ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏమంటున్నారంటే పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో మీరు గతంలో అవి ఓట్లు సరిగా లేవని చెప్పి రిజెక్ట్ చేసినవి ఉన్నాయి కొన్ని. అవి ఏంటి అంటే ఈ రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో అతని సంతకం సరిగా లేదని, దాని మీద సీల్ వేయలేదని, అండ్ ఏమంటారు డిక్లరేషన్ ఫామ్ వచ్చేసి గెస్టెడ్ ఆఫీస్ సంతకం లేదని ఇలా రిజెక్ట్ చేసినవి ఉన్నాయి కొన్ని. ఈసారి అలా చేయొద్దు, వాళ్ళు నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు ఓట్ల విషయంలో. అది కరెక్ట్గా ఉంది అంటే ఈ సంతకాలు లేకుండా సీల్ లేకుండా మీరు అప్రూవ్ చేయాల్సిందే. And returning officer pass email కావచ్చు, గెస్టెడ్ ఆఫీస్ సంతకాలు కావచ్చు, ఈ బాధ్యత అంతా కూడా ఎన్నికల కమిషన్ మీరే చూసుకోవాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు పోలైన ఓటు ఏదైతే ఉందో అన్నీ కూడా అర్హత కలిగినవే అన్నట్టుగా మీరు కౌంట్ చేయాలని చెప్పేసి అంటున్నారు. కేంద్ర ఎన్నికల సంఘానికి ఇదే విషయం చెప్తే వీటికి తగ్గట్టుగానే కౌంటింగ్ టేబుల్ రెడీ చేయడమని చెప్పున్నారు. ఏవి ఈవీఎంల కౌంటింగ్ సంబంధించి టేబుల్ రెడీ చేస్తూ ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ఈసారి వైసీపీ ఎంత ఘోరంగా ఓడిపోతుందంటే కనీ విని ఎరుగని రీతిలో ఓడిపోబోతుంది అని దీనిని బట్టి అంతా చెప్తా ఉన్నారు. వైసీపీ కూడా అదే అర్థమవుతుంది, వణికిపోతా ఉన్నారు. టీడీపీ జనసేన ఆల్రెడీ సంబరాల్లో ఉన్నారు. నేను కోరుకున్న మార్పు రాబోతుంది అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, ఓటు విలువ తెలిసిన వాళ్ళు ఈసారి వైసీపీని ఇంటికి పంపబోతున్నారని నాకైతే అనిపిస్తుంది. నేను మీకు ఆల్రెడీ చెప్పున్నా, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు ఆనందపడ్డ వాళ్ళు నేను ఉన్నా, కానీ నమ్మకాన్ని వమ్ము చేశాడు. రాజధాని లేదు, జాబ్ లేదు, మెగా డిఎస్ లేదు, పొలం రివర్స్ టెండింగ్, రోడ్ల అధ్వానం, దిక్కుమలిన పన్నులు, చెత్త పన్నులు, ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో అల్లర్లు, అరాచకాలు, గంజాయి బ్యాచి, మన ఘోరాతి ఘోరాలు ఎన్నో ఉన్నాయి. అసలు ఇటువంటి వాళ్ళని అసలు ఎలా ఎన్నుకున్నారు రావు అని నాకు అనిపించింది. విత్ ఎగ్జాంపుల్స్ మీకు పెట్టిన రీసెంట్ పోస్టులు కూడా. సో ఇప్పుడు ఏమంటున్నాను, నాకు ఏ పార్టీ సంబంధంలా, ఏ పార్టీ అధికారంలో నేను దానికి ప్రతిపక్షమే. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, రెండింటిని నేను చెప్తా, చెడుని తొలగించే విధంగా పోరాటం చేద్దాం మీ మనమంతా కలిసి. మంచి చేస్తే మెచ్చుకుందాం. సో మంచి చేసే వాళ్ళు రావాలని కోరుకుంటున్నాం కాబట్టి ఈ వైసీపీ ఇంటికి పోవాలని అనుకుంటూ ఉన్నాం. సో ఆల్రెడీ ఇదే విషయం ఈ పోలేనటువంటి ఈ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు తేల్చేస్తూ ఉన్నాయి.